హలో అండి, ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రెండవ రోజు తీసినటువంటి వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి మా కాలనీలో విఘ్నేశ్వరుని నిలబెట్టారండి. ఆ రోజు ఈవినింగ్ సహస్ర దీపాలంకరణ అండ్ తర్వాతకి నిత్య పూజా కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీడియో అంతా కూడా ఒరిజినల్ వాయిస్ తోటే ఇస్తున్నాను.
ఫల సిద్ధ్యర్థం సమస్త శుభ పరంపర ప్రాప్త్యర్థం సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం దాంట్లో ఓంకారం, ఆ పుష్పంతో ఓం అని రాయండి. ఓం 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 ఇతి త్రివారమధిమంత్రియ కలశోదకేన, ఆ నీళ్ళని ఆ పుష్పంతో పూజా వస్తువుల మీద చల్లండి. తర్వాత దేవుడి మీద మీ మీద చల్లుకోండి ఒక చుక్క. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం ఆత్మానంచ సంప్రోక్ష. ఓం అపవిత్ర పవిత్రోవా, మీ దగ్గర ఉన్న గణపతి ఆ గౌరమ్మ మీద కూడా చల్లండి. స్మరేత్ పుండరీకాక్షం సభాష్యాభ్యంతర శుచి. పుండరీకాక్ష అనుకోండి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తతః విఘ్న వినాశనార్థం మహాగణపతి ఆరాధనం కరిష్యే. రెండు అక్షంతలు తీసుకోండి. ఓం గణానాంతు శృణువన్నోతిభిः సీదసాదనం మహాగణాధిపతయే నమః. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం అనుకోండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆ కలశం దగ్గర అమ్మ అక్కడ పీఠం మీద కూర్చొని వేయండి, పర్వాలేదు, ఏం కాదు, భావన ముఖ్యం. అలా వేసేసేయండి. కలశం చేసి నమస్కారం చేయండి. అనండి, స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన అస్మిన్ బింబే సుఖేన చిరం తిష్టంతు స్వాహ. ప్రాణ ప్రతిష్ఠితమస్తు. ఓ పుష్పం తీసుకోండి, స్వామిని మనస్సులో ధ్యానం చేయండి. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషకధ్వజం యోగి యోగినాం వరః. నమో వ్రాతపతజే నమో గణపతజే నమః ప్రమథపతజే నమస్తే అస్తు లంబోదరాయ. ఏకదంతం మీ ముందున్న గణపతికి తర్వాత పూలన్నీ తీసి స్వామి దగ్గర పెట్టవచ్చు. మీకు అందుకే ఇక్కడ వేసేయండి, పర్వాలేదు. స్వామి దగ్గర వేసినా ఏం లేదు. ఎక్కడైనా కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీ గిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. వరసిద్ధి దీపం పదే పదే యా పరిపూజ్యకేభ్యః సద్యోశ్వమేధాది ఫలం దదాసి. యాని కాని చ పాపాని జన్మాంతర హిమాం కృపయా దేవ శరణాగత వత్సల అనుకోండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య గణాధిప. స్వామి పాదాల దగ్గర అలా వేసేసేయండి. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ప్రదక్షిణత్రయ నమస్కారం సమర్పయామి. ఒక పండు చేతిలో పట్టుకోండి, అరటి పండు ఏ పండు అయితే ఆ పండు మీరు ప్రసాదంగా చూడండి.
రైట్ అనండి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్థ సఫలాతు భవేతు జన్మని జన్మని. స్వామి దగ్గర పెట్టేయండి, లేదా పళ్ళెంలో ఎక్కడ అందుబాటులో ఉంటే. వినాయక స్వామి నమః. ఫలం సమర్పయామి. రైట్. ఓ పుష్ప వయం వై శ్రవణాయ కుర్మహే. సమే అనుకోండి.
నువ్వు కనబడట్లే.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా సర్వ మంగళ మాంగళ్యే శివే.
9:30 నిర్వహించబడుతుంది. ఈ హోమానికి అవసరమైనటువంటి సామాగ్రి ఆవు కూర్చోనియండి, ఏం చేస్తాం మనం? పాల్గొంటే అన్నప్పుడు మనం దానికి స్క్రీనింగ్ సెట్ టెస్ట్ లేదు కదా, దానికి తప్పదు కదా, ఇలాంటప్పుడు తప్పదు.
ఒక్క నిమిషం అంకుల్, ఏంటి చెప్పండి. అయ్యి
ఇది భాగవతం మీద క్విజ్ పోటీలకు చిట్టీలు తయారు చేస్తాం.
క్వశ్చన్లు ఉన్నాయా? చెప్తారా క్వశ్చన్లు?
క్వశ్చన్స్ కొద్దిగా చెప్పబడతాయి. భక్తులకు విజ్ఞప్తి, ఇంకొక 5 నిమిషాల్లో మన క్విజ్ కార్యక్రమం స్టార్ట్ అయింది. దయచేసి మీరు కొంచెం సహకరించగలరని అందుకే ప్రశ్న అండి. భాగవతంలో ఉన్నటువంటి భాగాలకు ఏ పేరు ఉన్నది? 2K మళ్ళీ ప్రశ్న. Wrong answer. 3, group 3. 12. 12 right answer అండి. ఏం లేదు, కొంచెం అందరు కనపడతారని.
మీరు మీ దగ్గర వినాయకుడు ఇది.
మహారాజుకి భాగవత కథని చెప్పింది లేదా బోధించింది? బ్రహ్మదేవుడు ఎలా ఉద్భవించాడు?
విష్ణువు బొడ్డు నుంచి.
విష్ణువు నాభి నుంచి కమలంలో.
బొడ్డు కమలంలో.
Right answer. Marks goes to 6th team. Number next ఇప్పుడు 7th team, 7th question అండి. దత్తాత్రేయుడి తల్లిదండ్రుల పేరు ఏమి? దత్తాత్రేయుడి తల్లిదండ్రుల పేరు ఏమి?
భాగవతంకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అని అడిగారు. చిన్నలు పెద్దలు ఎవరికి తేడా లేకుండా ఎవరు వస్తే వాళ్ళు దాంట్లో పార్టిసిపేట్ చేశారు, దాంట్లో పాల్గొనవచ్చు అనమాట. మనకి ఒక 6 చిట్టీస్ అయితే తీస్తారు, నీ నా అని తేడా లేకుండా. 1 నెంబర్ ఉందనుకోండి, 1 అనేది 6 నెంబర్స్కి వస్తుంది. అలా గ్రూప్ వైజ్గా చేసేసారనమాట. అలా చాలా చక్కగా జరిగింది, చాలా బాగున్నాయి క్వశ్చన్స్ కూడా. మనకు తెలియని కూడా ఆన్సర్లు తెలిసినాయి అనిపించింది. ఇంకా క్వశ్చన్స్ అనేవి ఉన్నాయి కానీ టైం అనేది ఎక్కువగా అయిపోయింది వర్షం కారణంగా. ఒక 25 క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే తెలుసుకున్నాం. చాలా బాగా నిర్వహించారు. ఇక నెక్స్ట్ థర్డ్ డే అనేది కూడా నెక్స్ట్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే మీకు తప్పకుండా like, share and subscribe to our channel. మీ ఊర్లో ఇలానే చేస్తారని తప్పకుండా కామెంట్ చేయండి. ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా కలగాలి.